బాలికలా ఒదిగి ఉండేదట చక్కగాను. చూడండి, ఈ మూడు గుణాలు ఒక స్త్రీకి ఉన్నాయంటే ఆ స్త్రీకి నమస్కారం చేయొచ్చు అంతే కదా. అప్పుడు లక్ష్మీదేవికి చాలా సంతోషం కలిగి ఒకసారి చారుమతికి కల్లో కనిపించి, ఏ శ్రావణ మాసంలో అయినా పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతం చెయ్యాలి, నువ్వు కూడా అలా చక్కగా వరలక్ష్మీ వ్రతం చెయ్యి, చేసావంటే కనుక నీకు ధన కనక వస్తు వాహనాలన్నిటినీ ప్రసాదిస్తాను నేను అని చెప్పి లక్ష్మీదేవి స్వప్న సాక్షాత్కారం కలిగించి అభయం ఇచ్చింది. ఇస్తే ఈవిడ ఇంట్లో కూర్చుని వెంటనే ఆ వ్రతం తన ఒక్కత్తి చేసుకోలే. చూడండి, చారుమతి అంటే మంచి బుద్ధి ఉన్న స్త్రీ అని అర్థం. వెంటనే ఏం చేసింది, ఊరిలోకి వెళ్ళి ఊరిలో ఉన్న స్త్రీలందరినీ పిలుచుకుని వచ్చి, నాకు వరలక్ష్మీదేవి ఇలా కల్లో కనిపించి చెప్పింది, ఆవిడ చెప్తే తప్పకుండా జరుగుతుంది కదా, మీరు కూడా వ్రతం చేస్తారనుకోండి మీకు కూడా ధనకనక వస్తు వాహనాలు వస్తాయి కదా, మన అందరికీ వస్తే నాకు సంతోషం, రండి అందరం కలిసి సామూహికంగా చేసుకుందాము అని పిలిచింది. మొట్టమొదటి వరలక్ష్మీ వ్రతం చరిత్రలో జరిగింది అప్పుడే అనమాట. అంతా స్త్రీలందరూ వచ్చి ఆ రోజు చక్కగా ఇప్పుడు మనం ఎలాగైతే చేసామో వరలక్ష్మీ వ్రతం అలాగనే మొత్తం వ్రతం అంతా చేశారు. చేసి ఆఖర్లో అమ్మవారికి ప్రదక్షిణాలు చేశారు. చేస్తే మొట్టమొదటి ప్రదక్షిణం పూర్తయ్యేసరికి వాళ్ళందరికీ కాళ్ళకి అందెలు ప్రత్యక్షమయ్యేట. రెండో ప్రదక్షిణం పూర్తయ్యేసరికి చేతికి కంకణాలు ప్రత్యక్షమయ్యేట, సువర్ణ కంకణాలు. మూడో ప్రదక్షిణం పూర్తయ్యేసరికి ఒంటి నిండా నగలు ప్రత్యక్షమయ్యేట. ఈ లోపల అక్కడ వాళ్ళ ఇళ్లల్లో భర్తలకి ధన కనక వస్తువాహనాలన్నీ వచ్చేట, వాహనాలు. వాళ్ళు ఆశ్చర్యపోయి భార్యల్ని తీసుకువెళ్ళడానికి ఇక్కడి నుంచి ఆ వాహనాల్లో వచ్చారట. వచ్చేసరికి మొత్తం ఆ ఊరు ఊరంతా వాహనాలతో నిండిపోయింది. అందరూ అమ్మవారి వైభవం గురించి చెప్పుకుని, ఆహా తల్లి ఎలా అనుగ్రహించింది మన అందరి కుటుంబాలని అని చెప్పి మురిసిపోయారట. ఈ కథ ఇంతకీ ఏం చెప్తుంది అంటే, ఏ మంచి జరిగినా సరే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని అనుకున్నాం అనుకోండి, అప్పుడు అమ్మవారి అనుగ్రహం వెంటనే కలుగుతుంది. అంతేకాని నేను నా రూమ్లో కూర్చుని సీక్రెట్గా పూజ చేసేసుకుంటాను, నా ఒక్కరికే ఫలితం దక్కాలి అని ఎప్పుడు ఆలోచించకండి. అందరికీ దక్కాలి అనుకుంటే వాళ్ళతో పాటు మీకు కూడా దక్కి తీరుతుంది. అదొకటి చెప్తుంది. అలాగనే గాజులు అందెలు ఇవన్నీ ఏమిటంటే సౌభాగ్య చిహ్నాలు. వాళ్ళందరికీ అమ్మవారు సౌభాగ్యాన్ని ప్రసాదించారనమాట. అలాగనే వాళ్ళ భర్తలకి ధనకనక వస్తు వాహనాలు, వాళ్ళు వచ్చి వీళ్ళని తీసుకెళ్ళడం అంటే అన్యోన్య దాంపత్యం. చూడండి, భార్య ఏదో పేరంటానికి వెళ్ళింది అనుకోండి, ఆ వస్తుందిలే రాత్రి ఆటో చూసుకుని వస్తుంది, మనం హాయిగా టీవీ చూసుకుందాం అని కాకుండా భార్యను తీసుకువెళ్ళడానికి వెళ్ళాడు అనుకోండి, ఎంత అన్యోన్యమైన దాంపత్యం అది. అలాంటి నీతిని కూడా పురుషులకి బోధిస్తూ అద్భుతమైన కథని అందించారు. ఇదే చారుమతి కథ అనమాట. ఈ కథ చదువుకుని అమ్మవారికి మూడు ప్రదక్షిణాలు చేస్తే అక్కడితో వరలక్ష్మీ వ్రతం పూర్తయిపోయినట్టే. ఇంకా మనం స్వస్తి చెప్పేద్దాం.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలినీం. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అధనాః సధనాః సంతు జీవంతు శరదాం శతం.
ఇప్పుడు అందరూ అమ్మవారికి ప్రదక్షిణాలు చేసి తర్వాత అమ్మవారికి పూజ చేసిన అక్షింతలు ఉంటాయి కదా, వాటిని తీసి శిరస్సు మీద ధరించాలి.
కాలం యః పఠేన్నిత్యం మహాశత్రువినాశనం మహాలక్ష్మీ భవేన్నిత్యం ప్రసన్నా వరదా శుభా ప్రసన్నా వరదా శుభా ప్రసన్నా వరదా శుభా.